Welcome to Prajadhwani news. మన ఊరు మన వార్తలు, ప్రతి క్షణం ప్రజల కోసం. మునుగోడు ఎస్ఎస్ఆర్ హై స్కూల్లో వైభవంగా వసంత పంచమి వేడుకలు. మునుగోడు మండల కేంద్రంలోని ఎస్ఎస్ఆర్ హై స్కూల్లో వసంత పంచమి వేడుకలు వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సరస్వతీదేవి పూజ నిర్వహించారు. ప్రిన్సిపాల్ మాదగోని భిక్షం గౌడ్, కరస్పాండెంట్ అనురాధ విద్యార్థులకు రాత పలకలు అందజేసి అక్షరాభ్యాసం చేయించారు. అర్చకులు బొల్లోజు శ్రీకాంతాచార్యులు వేద మంత్రోచ్చరణలతో విద్యార్థిని విద్యార్థులకు సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు, దీవెనలు అందించారు. విద్యార్థుల తల్లిదండ్రులు మరియు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించి ఆనందం పంచుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ పాఠశాలలో వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి పూజ నిర్వహించి విద్యార్థులకు వేద మంత్రాల మధ్యలో అక్షరాభ్యాసం నిర్వహించడం మాకు సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ప్రిన్సిపాల్ మాదగోని భిక్షం గౌడ్ మాట్లాడుతూ హిందువులు వసంత పంచమి అతి పవిత్రమైన రోజుగా భావిస్తారు. విద్య అనేది దైవంతో సమానమన్నారు. విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరారు. ఉపాధ్యాయులు జంగిలి నరసింహ, కోటి నరసింహ, మనోహర్, అశోక్, వెంకటేశ్వర్లు, సాగర్, రాజేశ్వరి, మౌనిక, షమీం, లావణ్య, స్రవంతి, రమ్య, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ మహా గణాధిపతి అర్చన పూజాం అహం కరిష్యే. ఓం శ్రీ మహా స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మమ వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవసాయ ఆరోగ్య రీత్యా అభివృద్ధి అనుకూల్యత ఫల సిద్ధ్యర్థేన మమ విద్య రీత్యా ఉన్నత కటాక్ష వీక్షణ ఫల సిద్ధ్యర్థేన గణాధిపతి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధ్యర్థేన మమ సకల దేవత అనుగ్రహ ఫల సిద్ధ్యర్థేన శ్రీ మహా గణాధిపతి అర్చన పూజాం అహం కరిష్యే. ఓం శ్రీ మహా ఓం శివానుజాయై నమః. ఓం సరస్వతీ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మభద్రా విశాలాక్షి పద్మకేసరవర్ధిని నిత్యం పద్మాలయా దేవి. అందరు దండం పెట్టుకోండి.
ఆహా, ఎంత అందం ఈ వసంతం, జ్ఞానానికి ఇదే ఆరంభం. మాఘశుద్ధ పంచమి, అదే మన శ్రీ పంచమి. వసంత ఋతువుకు స్వాగతం పలికే పర్వదినమిది. చదువుల తల్లి అవతరించిన పుణ్యదినమిది. ప్రకృతి కాంతి పసుపు రంగులు మెరిసేటి వేళ, జ్ఞానకాంతులు ఇంటింటా వెలిగేటి వేళ. ఆకులు రాలే కాలం పోయి చిగురు తొడిగే రోజు, మూడు వారిన చెట్లన్నీ పూలు పూసే రోజు, చలిగాలులు తగ్గిపోయి వెచ్చని ఆశలు రేపే, కోయిలమ్మ కుహురాగం కొత్త ఉత్సాహం నింపే, సృష్టికి అందం తెచ్చే ఈ వసంత గెలుపు. మాఘశుద్ధ పంచమి, అదే మన శ్రీ పంచమి. వసంత ఋతువుకు స్వాగతం పలికే పర్వదినమిది. చదువుల తల్లి అవతరించిన పుణ్యదినమిది. ప్రకృతి కాంతి పసుపు రంగులో మెరిసేటి వేళ, జ్ఞానకాంతులు ఇంటింటా వెలిగేటి వేళ. మూగబోయిన సృష్టికి మాట నేర్పిన రోజు, బ్రహ్మదేవుని సంకల్పంతో అమ్మ వెలసిన రోజు, వీణను మీటి విశ్వానికి నాదం పంచింది, అజ్ఞానపు చీకటిని విద్యతో తరిమింది. అందుకే ఈ రోజు అక్షరాభ్యాసాలకు వేదిక. మాఘశుద్ధ పంచమి, అదే మన శ్రీ పంచమి. వసంత ఋతువుకు స్వాగతం పలికే పర్వదినమిది. చదువుల తల్లి అవతరించిన పుణ్యదినమిది. ప్రకృతి కాంతి పసుపు రంగులో మెరిసేటి వేళ, జ్ఞానకాంతులు ఇంటింటా వెలిగేటి వేళ. చిన్నారుల పలకలపై ఓనమాలు దిద్దించి, పుస్తకాలకు పూజ చేసి, భక్తితో నమస్కరించి, సరస్వతి కటాక్షం కోరి చేసే పండుగ, విజ్ఞానమే నిజమైన సంపద అని తెలిపే పండుగ. మాఘశుద్ధ పంచమి, అదే మన శ్రీ పంచమి. వసంత ఋతువుకు స్వాగతం పలికే పర్వదినమిది. చదువుల తల్లి అవతరించిన పుణ్యదినమిది.
వసంత పంచమి శుభాకాంక్షలు, జ్ఞానమే జయం, విద్యే వెలుగు.
మాసాలకు వేదిక. మాఘశుద్ధ పంచమి, అదే మన శ్రీ పంచమి. వసంత ఋతువుకు స్వాగతం పలికే పర్వదినమిది. చదువుల తల్లి అవతరించిన పుణ్యదినమిది. ప్రకృతి కాంతి పసుపు రంగులో మెరిసేటి వేళ, జ్ఞానకాంతులు ఇంటింటా వెలిగేటి వేళ. చిన్న.
వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. మా పాపకి అక్షరాభ్యాసం చేయించాము. మాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఫ్రెండ్స్, ఈరోజు ఎస్ఎస్ఆర్ స్కూల్ పాఠశాలలో ఎస్ఎస్ఆర్ స్కూల్లో వసంత పంచమి సందర్భంగా పూజా కార్యక్రమం నిర్వహించి పిల్లలను అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. ఈ మంచి రోజున పిల్లలందరూ వారి వారి భవిష్యత్తులకు సంబంధించి మంచి అడుగులు వేస్తూ ఆ భగవంతుని ఆశీర్వాదాలు, అలాగే యాజమాన్యం, పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుల ఆశీర్వాదాలు ఈ పిల్లల పట్ల ఉండాలి. వీళ్ళు ఎన్నో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించి భవిష్యత్తులో మంచి స్థానాన్ని అధిరోహించాలని కోరుకుంటూ పేరెంట్స్ అందరికి కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. Thank you, bye. ఈ వసంత పంచమి రోజున సరస్వతి దేవి గారి ఆశీర్వాదాలు తీసుకుంటూ, మరి పంతులు గారి ఆశీర్వాదం తీసుకొని మా పాపకు కూడా అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. ఇందుకు నా మనసు చాలా సంతోషంతో పులకరిస్తుంది. ధన్యవాదాలు.